ప్రగతి కారకాలుగా నిరీక్షిస్తూనే ఉంటాయి. ముఖ్యమంత్రి వర్యులు కొత్త చరిత్రను లిఖిస్తూ స్వర్ణాంధ్రకు కొత్త భవితను రచిస్తున్న మన ఘన జన సేవా నాయక జయ హో.
ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావో చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే క్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళ గాయకుడా ఘనమగు చరితల
అమరావతి నిర్మాణానికి శ్రీమతి మద్దిపాటి విజయలక్ష్మి గారు, మద్దిపాటి పరమహంస గారి సోదరి, ఒక లక్ష రూపాయలు అమరావతి రాజధాని నిర్మాణానికి డొనేట్ చేస్తా ఉన్నారు. మద్దిపాటి విజయలక్ష్మి గారిని ముఖ్యమంత్రి గారు అభినందిస్తూ ఉన్నారు. శ్రీమతి మద్దిపాటి విజయలక్ష్మి గారు పరమహంస గారి సోదరి, అమరావతి రాజధాని నిర్మాణానికి తాను సైతం అంటూ ముందుకొచ్చి ఒక లక్ష రూపాయలను విరాళంగా ప్రకటించిన ప్రజావేదిక ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా అభినందన అందుకుంటున్న మద్దిపాటి విజయలక్ష్మి గారు అమరావతి రాజధాని కళకళలాడాలని, అమరావతి రాజధాని అజరామరం అవ్వాలని, అజ అమరావతి రాజధాని రూపశిల్పి
రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని.